మాట్లాడుతూ క్రీడల అభివృద్ధి కోసం మంచిర్యాలలో యువత అన్ని క్రీడల్లో రాణించడానికి అన్ని హంగులతో స్టేడియం నిర్మించడం జరుగుతుందని అన్నారు. స్పోర్ట్స్ కి సంబంధించిన క్రీడాకారులకు ఎల్లప్పుడూ అండగా ఉంటానని తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావును క్రీడాకారులు శాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి చిట్ల సత్యనారాయణ, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు పుదరి తిరుపతి, పట్టణ అధ్యక్షుడు తూముల నరేష్, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ సర్ల మహేష్, మాజీ కౌన్సిలర్ పుదరి ప్రభాకర్, తాజా మాజీ ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చూడండి ఇక్కడ బ్రో ఒకసారి
Shashi man of the match.
Bro ఇక్కడ చూడండి.
లీడర్ బాబు గారిని కూడా రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మాజీ ఎంపీటీసీ. Congratulations.
ఏదైతే పేరు పెట్టిండ్రో ఐపీఎల్ తరహాలో ఇంతవరకు ఐపీఎల్ తప్ప ఈ యాక్సిడెంట్స్ కానీ ఇటువంటి అనేది ఇక్కడ జరగదు. ఇది హైదరాబాద్ తర్వాత హైదరాబాద్ కన్నా ముందు తెలియదు నాకు, కానీ ఎందుకంటే ఇదివరకు ఎప్పుడైనా కూడా ఐసీసీ లెవెల్లో అంటే ఐపీఎల్ వాళ్ళ లెవెల్లో దుబాయ్ యాక్సిడెంట్స్ పెట్టి ప్లేయర్లు కూడా జరుగుతుంది. అటువంటి మధ్యలో ఇంత పెద్ద టోర్నమెంట్ నిర్వహించిన సాధన్ రెడ్డి యువకుడు 27 సంవత్సరాలు ఆ పిల్లగాడు ధైర్యం చేసి ఏదైనా మంచిదే, నష్టమైనా మంచిదే. నాకు తెలిసి ఈ టోర్నమెంట్ దాదాపు 10-15 లక్షలు నష్టపోయింది. అయినా కూడా ధైర్యం చేసి ఇంత పెద్ద టోర్నమెంట్ నిర్వహించి మంచిర్యాలకే హైదరాబాద్ కన్నా ముందు మంచిర్యాల ఈ ఐపీఎల్ తరహాలో లీగ్ పెట్టి చేసినామంటే ఆ క్రెడిట్ అతనికి, అతని మిత్రులకు, అందరికన్నా ఎక్కువ వాళ్ళ ఫాదర్కి ఏదైతుందో ఆ పిల్లగానికి ధైర్యం ఇచ్చి ఏదైనా పర్లేదు చేయని ఒక నమ్మకాన్ని కలిగి చేసినందుకు తప్పకుండా వారి నాన్నగారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మంచిర్యాలకు మొట్టమొదట క్రికెట్లో కూడా మళ్ళీ మనగా వచ్చినందుకు thank you. తప్పకుండా ఏ కార్యక్రమాన్ని నేను ఉన్నా మీ వెంబడి ఏ రకమైన ధైర్యం అవసరం, ఇబ్బంది అవసరం లేదు, ఎన్ని కార్యక్రమాలు సిద్ధం. తప్పకుండా యువకులను ఏదైతే ఈ గడిచిన 10 సంవత్సరాల పాలనలో డ్రింకు కానీ లేకపోతే డ్రగ్స్ కానీ, అంతకుముందు 2014 కన్నా ముందు ఈ తెలంగాణలో గంజాయి కానీ డ్రగ్స్ కల్చర్ లేదు. ఈ 2013 తర్వాత మొదలైంది కల్చర్. వాళ్ళు ఆఖరు కుటుంబాలతో చెలగాటం ఆడుకుంటే యువకులందరినీ పోవ మళ్ళించి డ్రగ్స్ తీసుకుపోయిందంటే వాళ్ళు ఏ రకంగా పాలించారు అంటే వాళ్ళకు డబ్బులు మిగతా తప్ప ఎవరేమైనా సంబంధం లేదు. మంచిర్యాల కూడా, మంచిర్యాల దాదాపు నాకు 50-56 సంవత్సరాల నుంచి నేను మంచిర్యాల పరిస్థితులు నాకు తెలుసు. ఇక్కడ అటువంటి సంస్కృతి ఎప్పుడు లేదు.
అటువంటి సంస్కృతి తీసుకొచ్చిన ఘనత ఉన్నారు. నాకు తెలుసు మంది పేర్లు చాలామంది ఉన్నారు, కొంతమంది దొరికింది, కొంతమంది దొరుకుతారు. ఖచ్చితంగా ఆ విషయంలో కాంప్రమైజ్ లేదు. డ్రగ్స్ ఎవరైనా కూడా దాన్ని ఎరాడికేట్ చేస్తానికి ఒకవేళ దాని వెనుక ఎంత పెద్ద మనిషి ఉన్నా కూడా తీసుకొచ్చి రోడ్డు మీద పడేసి ప్రజల ముంగట నిలబెట్టే బాధ్యత మాది. డ్రగ్స్ అనేది ఖచ్చితంగా ఎరాడికేట్ చేస్తాం. ఇటువంటి యువకులు ఇటువంటి వ్యసనాలకు దూరంగా ఉండాలంటే ఈ రకంగా టోర్నమెంట్లు కానీ లేకపోతే ఇంకొక రకమైన అంటే ఎంగేజ్ చేసినప్పుడు వాళ్ళు ఏమవుతారంటే వాళ్ళ అటెన్షన్ డైవర్ట్ అయిపోయి ఈ రకంగా స్పోర్ట్స్ చదువుకునే వాళ్ళు ఇట్లా వాళ్ళు వాటి మీద ధ్యానం చేసి వాటి మీద తిక్కుపోయే ఆలోచన ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఏ రకమైన టోర్నమెంట్లు కానీ ఏ రకమైన ఇంకా మనసుకు ఉల్లాసం కలిగించేది కానీ చదువు మీద దృష్టి మలిచేది కానీ ఏ రకమైన కార్యక్రమానికైనా 24/7 ఎప్పుడు మేము ఎంబడి ఉండి మేము చేస్తాం సిద్ధంగా ఉన్న దాంట్లో ఏ రకమైన సందేహం అవసరం లేదు. తప్పకుండా మంచిర్యాలను హైదరాబాద్కు ఆల్టర్నేటివ్ డెస్టినేషన్ తయారు చేయడం ఒకటే నా కోరిక. దానికి మీ అందరి సహకారంతో తప్పకుండా నమ్మకం ఉన్నది నాకు. ఏ దేశమైనా ఏ రాష్ట్రమైనా ఏ పట్టణమైనా నడిపించేది యువకులు, యువతులు. వాళ్ళు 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 సరైన దారి నడిస్తే ఆ పట్టణం కానీ ఆ రాష్ట్రం కానీ ఆ గ్రోత్ను ఏ శక్తి ఆపలేదు. ఖచ్చితంగా మీ శక్తి మీకు తెలియదు. మీ శక్తిని మీరు ఇంకో దిక్కు చెడు అలవాట్లకు మలచకుండా మంచిగా పోతే ఈ మంచిర్యాల పట్టణం రాష్ట్ర మ్యాప్లే కాదు దేశ మ్యాప్లో కూడా ఎక్కించే అవకాశం ఉంటుంది. మీ అందరూ సహకరిస్తే అనుకుని ఒక నుండి నిజమైతే తప్పకుండా రేపు ఇంటర్నేషనల్ మ్యాప్లో కూడా మంచిర్యాల పట్టణం ఎక్కే అవకాశం ఉంది. తప్పకుండా దానికి చేసిన సిద్ధంగా ఉన్నా. దానికి మీ అందరి సహకారం, యువకుల సహకారం, యువతుల సహకారం నాకు అవసరం ఉన్నది. నడిపించేది మీరే, మీ ఎంబడి మేము ఉంటాం తప్పితే ఇప్పుడు మేము నడిపించే శక్తి మాకు లేదు. సో అటువంటి మీ 24/7 ఎంబడి చెప్తాను. నాకు కావాల్సింది ఒకటే, మంచిర్యాల పట్టణం, మంచిర్యాల నియోజకవర్గం, తర్వాత మంచిర్యాల జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా. ఈ 75 సంవత్సరాలు చాలా అన్యాయం జరిగిపోయింది.